హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి డే వన్ ఇన్ Bali. వీడియోలో మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఏ ప్లేసెస్ కవర్ చేస్తున్నాము అండ్ బాలి స్పెషాలిటీ ఏంటో చెప్తాను. ఈ రోజు అయితే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి రిసార్ట్లో ఉన్న చిన్న రెస్టారెంట్కి వచ్చాము. బేసిక్గా మనకి బాలీలో ఫుడ్ వచ్చి నాన్ వెజ్ బాగా దొరుకుతుంది. బేసిక్గా నేను నాన్ వెజ్ తినను, వెజ్ మాత్రమే తింటాను. మిగతా వాళ్ళందరూ నాన్ వెజ్ తింటారు. ఇక్కడికి వచ్చాక ఒక విషయంలో భయం వేసింది, వీళ్ళు ఎక్కువ బీఫ్ పోర్క్ యాడ్ చేస్తూ ఉంటారు ఫుడ్స్లో. అందుకోసమని మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా పర్టికులర్గా ఏమి వేయకూడదు, ఏమి వేయాలి అని చెప్పి మరి చేయించుకొని తెప్పించుకున్నారు. నేనైతే వెజ్లో నాసి గోరింగ్ అనే ఒక ఫ్రైడ్ రైస్ అనమాట. అది అది అక్కడ నార్మల్ వెజ్లో అంటే ఇంకా అదొక్కటే దొరుకుతుంది, అందుకే నా తెప్పించుకున్నాను. ఇంకా బర్గర్స్, శాండ్విచ్ కూడా దొరుకుతాయి, కానీ నా భయం ఏంటంటే అందులో ఏదైనా కలుపుతారేమో అని చెప్పి వెజ్ ఫ్రైడ్ రైస్ మీద బతికేస్తున్నా అనమాట. బాలి మొత్తం నేను ఆర్డర్ చేసిన ఫుడ్లో ఆ నాసి గోరింగ్ ఒక్కటే ఉంటుంది. ఇంతకీ మా బ్రేక్ఫాస్ట్కి బిల్ ఎంత అయిందో గెస్ చేయండి. ఎంత అయిందో చెప్తే షాక్ అవుతారు. మేము ఆ బిల్లు చూడగానే మాకు భయం వేసింది అనమాట రెండు నిమిషాలు చూడగానే. బట్ అది ఇండోనేషియన్ రూపీస్లో కాబట్టి ధైర్యంగా ఉండొచ్చు. ఇండోనేషియన్ రూపీస్లో ఫిఫ్టీన్ ల్యాక్స్ అయింది. ఫిఫ్టీన్ ల్యాక్స్ అంటే మన కరెన్సీలో seven thousand six hundred change. నలుగురికి అంత అవ్వడం ఓకే, ఎందుకంటే మనం వేరే ప్లేస్లో ఉన్నాము అండ్ మనం తీసుకున్న ఐటమ్స్ బట్టి బిల్లింగ్ ఉంటుంది.
ఈ కంట్రీలో కూడా మనకి ప్లేసెస్, రెస్టారెంట్స్ బట్టే మనకి ప్రైజులు ఉంటాయి అన్నమాట, ఐటమ్ ప్రైజెస్. నువ్వు డా బయటికి వెళ్ళి ఏదైనా రోడ్ సైడ్ రెస్టారెంట్లో తింటే మనకి ఇంకా తక్కువలో అవుతుంది బిల్లు. ఇప్పుడు సెవెన్ థౌజండ్ అయ్యేది మనకి ఒక థౌజండ్ టూ థౌజండ్లోనే అవ్వచ్చు, మనం నలుగురికి తిన్నా ఐదుగురికి తిన్నా కానీ. అండ్ ఈరోజు మనం వెళ్ళబోయే place first Bali zoo cover చేద్దాం అనుకున్నాము. మా సుహానికి కొంచెం బూస్టింగ్ ఉండాలి కదా, సో ట్రిప్లో తను ఎంజాయ్ చేయాలి కాబట్టి ఫస్ట్ తనకి నచ్చిన ప్లేస్ యానిమల్స్ని చూడాలంటే నేను మేము Bali Zoo ప్లాన్ చేసాము. ఈ Bali Zoo కూడా మేమున్న చోట నుంచి కొంచెం దూరమే. ఇప్పుడు మనం వెళ్తున్న బ్రిడ్జ్ ఏదైతే ఉందో సనూర్ దగ్గర ఉంటుంది. ఈ బ్రిడ్జ్ వాటర్ పైన కట్టారు మొత్తము. సో ఇది సీనిక్ బ్రిడ్జ్ అని కూడా అంటారంట. మేము తీసుకున్న హోటల్ నూసాడువాలో తీసుకున్నాము, నోవోటల్లో స్టే తీసుకున్నాము. ఇక్కడ మనం టాక్సీకి బుక్ చేసుకున్న తర్వాత ఆ టాక్సీ టోల్స్ కూడా లాస్ట్లో వాళ్ళు మన దగ్గర నుంచే కలెక్ట్ చేస్తారు. ఇక్కడ based on the kilometres yj taxi prices కూడా ఉంటాయన్నమాట, ఫేర్ ఉంటుంది. మేము ఇప్పుడు almost thirty five kilometres travel చేస్తున్నాము. టోటల్ బిల్స్ అన్ని నేను లాస్ట్ వీడియోలో చెప్తాను, ఎంత ఖర్చు అయింది ట్యాక్సీలకి అన్నిటికి కలిపి. అదేంటో కానీ కారు ఎక్కగానే పాటలు గుర్తొస్తాయి మా పాపకి, గ్యాప్ లేకుండా పాటలు పాడుతూనే ఉంటుంది.
మ్యూజిక్ అవసరం లేదు అసలు కార్లో.
విన్నారు కదా సుహాని పాప పాటలు, మీకు నచ్చితే కమెంట్స్లో చెప్పండి ఎలా పాడిందో అని. అయితే నేను ఈ వీడియోలో ఇప్పుడు Bali Zoo next Tanah Lot temple cover చేయబోతున్నాము. సో నేను మొత్తం వీడియో అంతా నాకు ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే వస్తే నేను దాన్ని ట్వంటీ మినిట్స్కి షార్ట్ చేశాను. ఇది కొంచెం నాకు ఇది లెంగ్తీగానే అనిపించింది, బట్ తప్పలేదు, ఎందుకంటే మొత్తం అంతా కవర్ చేయాలి, మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను మొత్తం పెట్టానన్నమాట. బాలీలో ప్రతి చోట కొన్ని విగ్రహాలు అక్కడక్కడ ఇట్లా పెట్టారనమాట. నాకు చాలా బాగా అనిపించాయి. సేమ్ మన మన దేశంలో ఉన్నట్టే ఉంటుంది, ఇండియా లాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళ స్పెషాలిటీ, వాళ్ళ కల్చర్, వాళ్ళ టెంపుల్స్ ఇవన్నీ చాలా బాగా కనిపిస్తాయి. అండ్ వాళ్ళ గ్రీనరీ అంతా బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు. బాలి మొత్తం ఎక్కడ చూసినా చెట్లు, వాళ్ళ మెయింటెనెన్స్ అండ్ హౌజెస్ కూడా చిన్న చిన్న టెంపుల్స్ లా కట్టుకున్నారు. అండ్ చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. అండ్ ఇంకా బాలి గురించి స్పెషల్ థింగ్స్ నేను కొన్ని చెప్తాను. బాలి అనేది ఒక బ్యూటిఫుల్ ఐలాండ్. బాలి ప్రజలు హిందూ కల్చర్ని పాటిస్తూ సాంప్రదాయాల్ని, పండగల్ని చాలా గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడ సాంప్రదాయ నృత్యాలు, కళలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచాయి. నేను ఇంకా మధ్య మధ్యలో బాలి గురించి చెప్తూ వస్తాను, వాళ్ళ కల్చర్ గురించి. అండ్ మనం ఫైనల్లీ జూకి రీచ్ అయ్యాము. ఇది Bali Zoo ఎంట్రన్స్. మనం లోపలికి వెళ్ళి టికెట్స్ తీసుకోవాలి. అండ్ మనం యానిమల్ ఫీడింగ్ లాంటివి ఏమైనా చేయాలనుకుంటే యానిమల్ ఫీడింగ్కి కూడా సపరేట్గా పే చేయాలి. ఇదంతా Bali Zoo entrance and parking area. And దీని ఎంట్రీ ఫీ వచ్చేసి ninety thousand Indonesian rupees per person. Indian కరెన్సీలో four fifty rupees per person. మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, కొన్ని వెబ్సైట్స్లో క్లూక్ ఇలాంటివి ఉంటాయి కదా, దానిలో బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వచ్చి తీసుకోవచ్చు. ఇది మనం ఇప్పుడు క్యూలో నిలబడ్డాము. అండ్ మనకి Deer feeding, elephant feeding, అంటే Deer ఫీడింగ్కి thirty five thousand and elephant ఫీడింగ్కి seventy five thousand Indonesian rupees.
Tiger కేస్తాడు. Tiger చూస్తావా? You want lion? What Chichi? Oh no, it's okay.
No, no. No touch it.
నువ్వు మాత్రం టచ్ చేయొచ్చు. ఎవరికి చెప్తున్నావు?
No touch.
ఇది మట్టుకోవద్దంట, నో నో అని చెప్తుంది వాడికి.
No touch the baby.
What happen?
Baby, baby.
పక్కన ఒక బాబు పోల్ని పట్టుకొని లాగుతుంటే don't touch don't touch అని చెప్పి వాడికి చెప్తుంది. ఈ మేడం గారు రూల్స్ మాత్రమే పెడతారు, రూల్స్ అస్సలు ఫాలో అవ్వరు. మిగతా వాళ్ళందరికీ ఇది చేయకూడదు అది చేయకూడదు అని గైడ్ చేస్తూ ఉంటుంది. కానీ ఆమె చేసేది కూడా మళ్ళీ అవే చేస్తుంది. మనం చేయకూడదు అని చెప్తే ఇంకెక్కువ చేస్తుంది అనమాట. టికెట్స్ తీసుకొని ఇక్కడ వీళ్ళకి చూపించాలి. వీళ్ళు చూపిస్తే చేతికి బ్యాండ్స్ వేస్తారు, అంటే ఎంతమంది వెళ్తున్నారు అని చెప్పి టికెట్స్ చూసి మళ్ళీ వాళ్ళకి బ్యాన్స్ వేసి పంపిస్తారు లోపల ఎంట్రన్స్కి. అది స్కాన్ చేస్తారనమాట.
రండి మరి Bali Zoo చూడడానికి. లోపలి అంటే యానిమేట్ చేసిస్తారు మనకి, మనం ఏదో సర్ప్రైజ్ అయినట్టు యానిమల్స్ చూసి రియాక్ట్ అవుతున్నట్టు ఫొటోస్ తీస్తారు. తీసి మనకు కావాలనుకుంటే మనం కలెక్ట్ చేసుకోవచ్చు, దానికి డబ్బులు పే చేసి కలెక్ట్ చేసుకోవాలి.
Tortoise! Say hi to the tortoise. Hi tortoise. Where is the tortoise? The tortoise. Not chuku chuku. That is not chuku chuku. Yeah.
ఇలా కొంచెం పైకి వచ్చాక ఇక్కడ మనకు ఒక స్టాప్ ఉంది. ఇదేంటంటే ఒక bus stop, mini bus stop. Like ఏంటంటే ఈ బస్ ఏం చేస్తుంది అంటే మనల్ని ఒక చోట తీసుకెళ్ళి ఆపుతుంది. అక్కడ మనకి ఎలిఫెంట్ రైడ్స్ కానీ, ఎలిఫెంట్ ఫీడింగ్ అండ్ ఇంకేమైనా యానిమల్స్ని చూడాలన్నా లైక్ జూ అంతా అక్కడే ఉంటుందన్నమాట. ఒక పార్ట్ ఆఫ్ జూ ఇక్కడ ఉంటే ఇంకో పార్ట్ ఆఫ్ జూ అక్కడ ఉంది. ఇది కొంచెమే, బట్ అక్కడ ఉండేది అంతా అక్కడే ఉంటాయి. మెయిన్ యానిమల్స్ అన్నీ అక్కడే ఉన్నాయి. ఎవ్రీ ట్వంటీ మినిట్స్కి బస్ వస్తుంది మళ్ళీ మనల్ని రిటర్న్ పిక్ చేసుకోవడానికి. లాస్ట్ బస్ వచ్చి ఫోర్ థర్టీ ఫైవ్ వరకు లాస్ట్ బస్సు మళ్ళీ రిటర్న్ అయిపోతుంది అనమాట. సో అన్నీ చూసుకోవాల్సింది ఏమన్నా ఉన్నా కానీ ఫైవ్ లోపు చూసుకొని ఈ రిటర్న్ బస్ ఎక్కేస్తే మనం మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ దింపుతుంది. ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్కి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి మళ్ళీ ఎగ్జిట్కి. బస్ రైడ్ టికెట్లోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది, మనకి సపరేట్గా ఏం ఛార్జెస్ ఉండవు.
అమ్మో నాకు భయము.
ఓ
అమ్మో
అట్లేదు మమ్మల్ని ఫోటోలు మేము పోతాం.
బుజ్జి దానికి అయ్యో అది తీసుకొని తింటుంది, అదే తీసుకొని తింటుంది.
అది జారిపోయిందా?
దానికి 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 అది పెడితే తాగు. అది
అది లాక్కుంటుంది.
అది లాక్కుంటే నువ్వు పెట్టినా నువ్వు ఇవ్వు ఇవ్వు, అదే లాక్కుంటుంది. ఇంకొకటి అండి ఉంచు.
ఎవరికి దా వచ్చా.
Wait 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 అంటే వెయిట్ అంటే కొట్టేట్టుగా ఉంది అది. అది జస్ట్ ఇలా తీసుకొని తినేస్తుంది అంతే.
ఫోటో తీ తేజు, తేజు ఫోటో తీ.
ఎలిఫెంట్ ఫీడింగ్కి దగ్గర దగ్గర సెవెంటీ ఫైవ్ థౌజండ్ తీసుకున్నారు. అంటే మన దానిలో మూడు వందల రూపాయలు అనుకోండి. కానీ ఎన్ని ఇచ్చారు పళ్ళు మా అంటే ఓ నాలుగైదు బనానాలు ఇచ్చినట్టున్నారు. పెట్టడమేమో కానీ అదే లాక్కొని తినేసింది. కొబ్బరి బొండాలు చూసారా, ఒక్కో కొబ్బరి బొండ ముప్పై ఐదు వేలు పడింది. ముప్పై ఐదు వేలు, నలభై ఐదు వేలు, లక్ష రూపాయలు ఇవన్నీ చూస్తుంటే ఓ పక్క నవ్వు వస్తుంది, ఓ పక్క ఏడుపు వస్తుంది. మన దానిలో తక్కువే, కానీ ఇవన్నీ మన దానిలో అయితే ఎలా ఉంటుందా అని ఊహించుకుంటుంటే భయం వేస్తుంది అనమాట. మన ఇండియాలో కూడా ఇలాంటి ప్రైజెస్ ఉంటే మనం ఏ కోట్లు సంపాదిస్తే గానీ బతకలేము అసలు. థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటే మన దానిలో మన కరెన్సీలో వన్ సెవెంటీ రూపీస్. ఒక్కో కొబ్బరి బోండం ఎంత ఉందంటే ఇద్దరు తాగొచ్చు అనమాట. ఇద్దరు కడుపు నిండుద్ది, అంత పెద్ద కొబ్బరి బోండం అది. బాలి వచ్చాక రోజుకో కొబ్బరి బోండం అన్న తాగాలని డిసైడ్ అయ్యి ట్రై చేసాము, బట్ అవ్వలేదు. యాక్చువల్లీ వాటర్ కూడా చాలా బాగున్నాయి కొబ్బరి బోండంలో. మన దగ్గర అంత దొరకకపోవచ్చు, అంత పెద్ద పెద్దవి అండ్ అంత వాటర్ ఉన్నవి. సో ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మిస్ అవ్వకుండా కొబ్బరి బోండం తాగుతూ ఉండండి.
చాలా
చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ఇన్ కేస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నా వీడియో ఇంకో ఇంకో పది మందికి కనిపిస్తుంది, రీచ్ అవుతుంది అనమాట చూడ్డానికి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి కామెంట్ చేస్తారో అప్పుడే ఆ వీడియో ఇంకో పది మందికి షేర్ అవుతుంది ఆటోమేటిక్గా, మీరు చేయకపోయినా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మొహమాటం లేకుండా కింద కమెంట్స్లో పెడితే నేను రిప్లై ఇస్తాను. ఇక్కడ వీళ్ళు లయన్ని పిలుస్తున్నారు, అది మీట్ చూపించి చూడండి, చేతిలో ఆ దానికి ఒక మీట్ పెట్టేసి లైక్ ఏదో చికెన్ పీసో మరి ఏంటో తెలీదు, మీట్ చూపించి వాటిని పిలుస్తుంటే పరిగెత్తుకుంటూ వచ్చి తింటున్నాయి. అసలు అది అంత ఎత్తు ఎగరగానే రెండు నిమిషాలు నాకు ఏం అర్థం కాలేదు, అదంత బరువుగా అది అంత అలా ఉందన్నమాట సిచ్యువేషన్ అక్కడ.
సో ఈ ప్లేస్ వర్తా కాదా అంటే నాకు ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పొచ్చు. అండ్ లాస్ట్ ఆప్షనల్గా మీకు టైం ఉంటే మీరు ఇది చూడొచ్చు. అండ్ పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా బాలి సఫారీ కూడా ఉంది. మేము బాలి సఫారీ ట్రై చేయలేదు, ఎందుకంటే మా పాప చిన్నది, జస్ట్ చూసి ఎంజాయ్ చేసే టైపే కాబట్టి Bali Zoo చూస్ చేసుకొని చిన్న చిన్న యాక్టివిటీస్ తనతో చేద్దామని అనుకున్నాము. సఫారీ అంటే రైడ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది మళ్ళీ అని చెప్పి అది వదిలేసి ఇది చూస్ చేసుకున్నాము. నా సజెషన్ ఏంటంటే ఇది ఆప్షనల్గా పెట్టుకోవచ్చు, ఎందుకంటే అన్ని యానిమల్స్ అయితే లేవు, జస్ట్ జనరల్గా ఉన్నాయి కొన్ని మాత్రమే. సో అంత ఇంట్రెస్టింగ్గా అని నా మాకు అనిపించలేదు. ప్లేస్ అయితే చూడడానికి బాగుంది, గ్రీనరీ కాబట్టి. తన చేత ఫీడ్ చేయించాలని చెప్పి చెప్పానన్నమాట. సో తను ట్రై చేస్తుంది, తన హ్యాపీనెస్ చూడండి అసలు.
గివ్ గివ్ తింటుంది, ఆగు ఆగు. ఏ వెనక నిలబడుకో, అది పడేసిందంట.
ఆగు, అది పెట్టిన తర్వాత పెట్టు.
Let it eat.
Wait wait wait, let it eat.
ఆ కింద తీసుకో నీకు.
ఏం చేయదు వదినా, తీసుకో, భయపడకు.
నువ్వు పెట్టు,
Here here here,
నువ్వు పెట్టు నాన్న, నువ్వు దీన్ని పెట్టు.
కింద తీసుకో.
give give. Wow, give.
వాడికి రాసి పెట్టింది ఈరోజు ఫుడ్.
Sure, come.
ఆయన పత్తింటి.
సో Bali Zoo నాకైతే అంత పెద్దగా కనిపించలేదు, చిన్నగానే అనిపించింది. Okay, just for time pass visit అయిపోయింది. నెక్స్ట్ మేము తనాలాట్ ప్లాన్ చేసుకున్నాము. బాలీలోనే అది కూడా ఒక ఫేమస్ హిందూ టెంపుల్ అనమాట. సో బాలీ ఐటనరీలోనే must visit place Tanah Lot temple. Bali Zoo నుంచి Tanah Lot temple twenty eight kilometres ఉంది. వన్ అవర్ జర్నీ అనమాట ఆల్మోస్ట్. సో ఈ ట్రావెల్లో మనం ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలు తెలుసుకుందాము బాలీ గురించి. బాలీ ప్రజలు మార్నింగ్ లేవగానే ఫస్ట్ వాళ్ళు చేసేది ఏంటంటే పూజ చేసుకుంటారు. పూలు పళ్ళు దేవుడికి సమర్పించి పూజ పూర్తి చేసుకున్నాకనే వాళ్ళ డే స్టార్ట్ చేస్తారంట. ఆ దేవుడికి పెట్టిన నైవేద్యం లాంటివి ఏదైనా కానీ వాళ్ళు మళ్ళీ దాన్ని తిరిగి టచ్ చేయరు. మా అంటే వాటిని కుక్కలు కానీ లైక్ ఏదైనా జీవులు తింటాయన్నమాట. మన దగ్గర ఏంటంటే దేవుడికి పెట్టిన ప్రసాదంగా మనం తింటాము. వీళ్ళు చాలా గొప్పగా జరుపుకునే పండగలు వచ్చేసి గలుంగన్, కులింగన్ అండ్ నేపి అంట. ఇవి వాళ్ళు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారంట. నేపి అనే పండగ రోజు బాలి మొత్తం నిశ్శబ్దం పాటిస్తారంట. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఇంకా శిల్పాలని ఎలాంటి విగ్రహాలనైనా చాలా నీట్గా కళగా చెక్కడం వీళ్ళ వృత్తి అనమాట. నిజమే, ఎక్కడ ఏ విగ్రహాలు చూసినా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వాళ్ళ చేతిలోనే ఉంటుందేమో ఆ కళ అయితే. అయితే వాటి కూడా నీట్గా వస్త్రధారణ కూడా చేస్తారంట విగ్రహాలకి తగ్గట్టు, శిల్పాలకి తగ్గట్టు. బాలీలో ఎక్కువ శాతం విజిట్ చేసే ప్లేసెస్ అన్ని టెంపుల్సే ఉంటాయి. మిగతావి బీచెస్, మౌంటైన్స్ అలా చూడడానికి వెళ్తారు. అండ్ మోర్ ఓవర్ మెయిన్ అంటే ఏంటంటే వాటర్ ఫాల్స్ అనమాట. సూపర్ ఉంటాయన్నమాట వాటర్ ఫాల్స్ బాలీలో. బాలీలో ఫుడ్ బాబీ గోలింగ్ అంటే పంది మాంసం అనమాట. ఇది చాలా ఫేమస్. ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్ గురించి మాట్లాడితే తనాలో టెంపుల్ అనేది సముద్రపు ఒడ్డున కట్టారనమాట, ఒక రాయి మీద. అందుకే దీన్ని సముద్రపు దేవాలయం అని అంటారు. ఈ టెంపుల్ సిక్స్టీన్త్ సెంచరీలో ఒక రాయి మీద నిర్మించారనమాట. ప్రతిరోజు సేమ్ అన్ని టెంపుల్స్ లాగే ఈ టెంపుల్ కూడా చాలా మంది పూజలు చేస్తారంట. కానీ విజిటర్స్ ఎవరైనా ఉన్నారనుకో వాళ్ళని లోపలికి అలౌ చేయరు టెంపుల్స్ లోపలికి. ఏ టెంపుల్ అయినా బాలీలో బయట నుంచి చూసి వచ్చేయడమే కానీ లోపలికి అడుగు పెట్టడానికి ఆప్షన్ లేదు. దీనికి ఎంట్రీ ఫీ ఉంది. అడల్ట్స్కి seventy five thousand and five to ten years ఉన్న వాళ్ళకి ఫార్టీ థౌసండ్ ఐడిఆర్ అంటే ఇండోనేషియన్ రూపీస్లో, అంటే టూ హండ్రెడ్ రూపీస్ పిల్లలకి and three hundred and eighty rupees ఏమో పెద్దవాళ్ళకి ఫీ ఛార్జ్ అవుతుంది. ఇక్కడ టెంపుల్ చూడాలంటే సన్సెట్ టైంలో చూడాలి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ మేము వెళ్ళే టైం ఆల్రెడీ సన్సెట్ అయిపోయింది, కొంచెం లేట్ అయిపోయి ఉండే బాలి జూలోనే. నెక్స్ట్ విజిట్ చేసే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మ్యాక్సిమం మీరు అక్కడ రీచ్ అవ్వాలి అంటే ఫైవ్ థర్టీ ఫైవ్ వరకు అక్కడ ఉంటే బెటర్. ఎందుకంటే ఆ ఒక వన్ అవర్ ఏదైతే ఉందో గోల్డెన్ అవర్ మనం సన్సెట్ చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అది మేము మిస్ అయ్యాము, మీరు మిస్ అవ్వకూడదని చెప్తున్నాను. ఈ తనాలో టెంపుల్ బాలి సాంప్రదాయాన్ని, హిందూ మతాన్ని అండ్ చుట్టూ ఉన్న ప్రకృతిని ప్రతిబింబించే విశిష్ట స్థలం అని చెప్పుకుంటున్నారు. అండ్ వ్యూ మీరు డైరెక్ట్గా చూసినట్టయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
అలలు చాలా ఫోర్స్గా వస్తున్నాయి. అక్కడ వెళ్ళిన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి అండ్ కొంచెం దూరం ఉండండి అలలకి. ఇక్కడ టెంపుల్స్ అన్నీ బ్లాక్ కలర్లో ఉంటాయి చాలా వరకు. ఆ స్టోన్ అంతా బ్లాక్ స్టోన్ లాగా కనిపిస్తుంది. కమింగ్ అప్ వీడియోస్లో కూడా మేము వెళ్ళే ప్రతి ప్లేస్ గురించి ఎంతో కొంత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తాను. అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫ్యూచర్ బాలి ప్లాన్ చేస్తున్నట్టయితే నా వీడియోస్ని వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. నేనంత సూపర్ ట్రావెల్ వ్లాగర్ అని చెప్పను, కానీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకో పది మందికి తెలుస్తుందని నేను ఈ వీడియో చేసి షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే అది ఇంకో కొంతమందికి రిఫర్ అవుతుంది నా video. And don't forget to subscribe and thank you so much for watching. See you in next video. Bye bye.